ఓకే, ఇప్పుడు మహతి గారు ఎప్పుడు సినిమా తీస్తున్నారు? Seventy mm seven big screen.
నాకు కోరిక చేయాలి, మంచి స్టోరీ, నేనే మెయిన్ లీడ్ ఉండాలి, మంచి కంటెంట్ తీసుకొని రియల్గా లైఫ్లో ఎలా జరుగుతుంది, మనం మార్నింగ్ లేచి పాల ప్యాకెట్లు తీసుకుంటాం, టీ పెట్టుకుంటాం, స్కూల్కి వెళ్ళేది, అట్లా ఒక టై నీట్గా ఒక బలగం మూవీ లాంటివి చేయాలని కోరిక, తప్పకుండా చేస్తా. ప్లానింగ్లో ఉన్నా ఆల్రెడీ.
సో చాలామంది రైటర్స్ టాలెంటెడ్ పీపుల్ వెయిటింగ్లో ఉన్నారు మంచి స్క్రిప్ట్లు పట్టుకొని. సో వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి?
ఏం లేదు, మీ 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 ఛానల్కి వచ్చి అప్రోచ్ అవ్వమనంటే నేను వాళ్ళకి టైం ఇస్తాను. నిజంగా టాలెంట్ ఉంటే ఎంకరేజ్ చేస్తాను.
ఆవిడ Instagram account I D mention చేస్తాను.
Mahathi official అండి, దాంట్లో మెసేజ్ చేయండి, లేదంటే హిట్ ఛానల్కి రండి, మా ఇక్కడ సుధాకర్ గారిని కలవండి, నేను దాంట్లో ఫిల్టర్ చేసి నేను టైం ఇస్తాను, డెఫినెట్గా ఇస్తాను, సీరియస్ చెప్తున్నా.
సుధాకర్ గారు అంతేనా?
ఎస్.
లవ్కి లస్ట్కి తేడా ఏంటి?
లవ్కి
లస్ట్కి లస్ట్ అంటే ఇందాక అన్నారు కదా మీరు,
బోల్డ్ చెప్పిన ఒక ఫ్లోలోనే దమ్మ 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 దంచి పడేసిన నేను. లవ్ గురించి ఫస్ట్ పదిహేను నిమిషాలు మనం లవ్ గురించి మాట్లాడుకున్నాం.
చెప్పండి.
మీరే చెప్పండి, నేను చాలా చెప్పాను, మీరు ఒకటి చెప్ప
నాకేం లవ్ లవ్ అయితే ఏం లేదు, తొక్క అసలు ఏం ఉండదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఆ టైంకి అది యూజ్ చేసుకొని ముందుకు వెళ్దాం అనుకునే బ్యాచ్ ఉంటుంది.
అంతే. ఎంత ఘోరంగా చెప్పినావు నువ్వు.
ఘోరంగా ప్రాక్టికల్గా మాట్లాడితే ఘోరం అంటారేంటి మీరు?
అంతే ఉంటుందా? అన్నీ అంతేనా లవ్లో? అట్లేమి ఉండదు, కొన్ని కొన్ని ఉండే అనుకుంటున్నాను.
వందలో ఒకటి తగులుతుంది.
వందలో ఒకటి కాదు, లేదు లేదు, వందలో ముప్పై పర్సెంటేజ్ ఇప్పుడు మంచి అబ్బాయిలు ఉన్నారు, మంచి అమ్మాయిలు ఉన్నారు.
సీతారామ స్టోరీ వందలో ఒకటే ఉంటాయి, రిమైనింగ్ అన్ని బంచిక్కే.
సెవెంటీ పర్సెంటేజ్ దూకుడు ఎక్కువ ఉంది జనాలకి. ఆ దూకుడు వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అనుకుంటున్నాను నేనైతే.
అంతేనా? చాలా చక్కటి కవర్ డ్రైవ్. ఇప్పుడు నిజం చెప్పండి.
అరే నిజం చెప్తున్నా నేను, అంతే.
మరి మీరు ఇందాక అన్నారు కదా అసలు ఏం లేదు మనీ,
ఆ ఉంది, కొంతమంది ఉన్నారు అబ్బా, ఉన్నారు కొంతమంది పర్సన్స్ ఉంటారు, ఎక్కడో ఉంటారు, దాక్కుని ఉంటారు ఏదో మూలలో. ఒక వంద చెట్లు రెండు చెట్లు మంచిగా ఉండే చెప్పండి. ఒక ముగ్గురు పిల్లలు సంతానం అయితే దాంట్లో ఒక పిల్ల మంచిగా ఉంటుంది, ఇద్దరు నేను బేకారు ఉంటారు. అట్లే ప్రపంచంలో మేల్స్ అందరు బ్యాడ్ కాదు, ఫిమేల్స్ అందరు బ్యాడ్ కాదు. ఒక థర్టీ పర్సెంటేజ్ ఉంటారు మంచి వాళ్ళు ఉంటారు, మంచి అబ్బాయిలు కూడా ఉంటారు. అగ్రి అవుతా నేను.
అబ్బాయిలు హృదయాలను దోచుకుంటున్నారు.
అసలు లవ్ మీదనే మన ఇద్దరం ఒక రోజు ఒక వన్ అవర్ లైవ్ పెడదాం, డిస్కషన్ పెడదాం, నేను గెలుస్తున్నా మీరు గెలుస్తున్నా చూద్దాం. లైవ్ పెడదాం ఈసారి ఒకసారి, లైవ్ లైవ్ పెట్టి లవ్ గురించి మాట్లాడదాం, మస్తు ఉంటుంది కిక్. వింటున్నారా?
వింటున్నా నేను మీ మీ దిక్కు చూస్తుంటే మాటలు రావట్లేదు.
ఆ మనోడు వేసేస్తున్నాడు.
మీరు చెప్పిన మాటలు
వామ్మో, ఏ జోక్ చేసినా కూడా తమ్మునే ఏమొస్తుంది ఇప్పుడు, నాది ఏం పెడతారో తమ్ము, నేను భయపడుతున్నా.
వేసేస్తున్నాడు అని పెడతారు మా వాళ్ళు,
వాడికి ఒక వాడు దొరికితే చాలా ఎడిటర్కి రెడీగా ఉంటారు.
రెడీగా ఉంటారు. సరే, extra marital affairs
affairs మీదనా
extra marital affairs మీద మీ ఒపీనియన్
మంచి మంచి క్వశ్చన్లు వేస్తున్నాడు మనోడు. మనం ఇంకా వేరే ఏదో అడుగుదాం అనుకున్నా, అన్నీ ఇట్లా అడిగితే ఎట్లా అవ్వరు.
అంటే చెప్పండి మేడం. ఇప్పుడు నేను మీకు అది ఎందుకు అడుగుతున్నానంటే ఈ మధ్యన చాలా వస్తున్న కాన్సెప్ట్లు కానీ అలాంటివే హిట్లు అవుతున్నాయి ఎక్కువ.
అయితే ఇప్పుడు సీరియల్లో కూడా బ్యాడ్ ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది చెప్పాను కదా నేను. ఇప్పుడు మీరు యూట్యూబ్లో ఒక వీడియో ఉందబ్బా, ఒక పదిహేను నిమిషాలు మంచి కంటెంట్ ఉంది, పదిహేను నిమిషాలు నువ్వు మంచి కంటెంట్ ఎవరు టైం పెట్టట్లేదు, ఐదు నిమిషాలు బ్యాడ్ కంటెంట్ కంటెంట్కే అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే మైండ్ మొత్తం అట్లా తయారైపోయింది. సునక ఆనందం, ఐదు నిమిషాలలో నవ్వాలి వాడు, <laughs> నవ్వాలి. ఏది ఐదు నిమిషాలు తుత్తరికి అలవాటు అయిపోయారు జనాలు, దానివల్లనే ఈ ప్రాబ్లం.
కష్టపడి ఒక దేవుడి స్తోత్రం చెప్పి ఫలానా పని చేయండి మీకు మంచి జరుగుతుంది అంటే రెండు రెండు వందల వ్యూస్ వస్తాయి. అదే ఒక అమ్మాయితో ఫ్లర్టింగ్ చేసి నడుము పట్టుకుని ఒక కిస్ సీన్ చేస్తే రెండు లక్షల వ్యూస్, అది two million within one day అది.
రెండు రెండు మిలియన్స్ రెండు మిలియన్స్ వస్తాయి. ఇది నేను అగ్రి అవుతా కొట్టు.
సో ఇలా ఉంది. సో మీరు ఒక ప్రొడ్యూసర్ కదా, మీరు నెక్స్ట్ తీయబోయే కాన్సెప్ట్స్ ఎలా దేని మీద ఉంటాయి? అంటే మీర్జాపూర్ రేంజ్లో ఉంటాయా?
నేను హస్బెండ్ వైఫ్ మీద వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నా. హస్బెండ్ వైఫ్ రోజు కొట్టుకొని ఆఫీస్ వెళ్ళి ఒక లవ్, ఒక కెమిస్ట్రీ ఎట్లా ఉండాలో మంచి కంటెంట్ మీద ప్లాన్ చేస్తున్నాను నేను. ఇది కాకుండా బట్ ప్లస్ ఇది మెడిటేషను, ఈ భక్తి మార్గం అనేది చాలా మంచిదబ్బా మనిషికి. అంటే మన తల్లిదండ్రులు కూడా మనల్ని మోటివేట్ చేయాలి. ఇంట్లో ఒక కొంచెం టైం ఇవ్వాలి వాళ్ళకు. ఫుడ్ తినమ్మా ఫుడ్ తినమ్మా అని ఫోన్ ఇస్తున్నారు ఇప్పుడు పిల్లలకి కూడా. తల్లిదండ్రులు కూడా అలాగే టక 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 వాళ్ళు జాబ్కి వెళ్ళాలి కదా, వాళ్ళ జాబ్ కోసం కూడా వీళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదు. అంత ఘోరంగానే ఉన్నది మీరు చెప్పినట్టు. ఎవరు ఇప్పుడు నడుము పట్టుకునే వీడియోకి రెండు మిలియన్స్ వస్తున్నాయి, ట్వంటీ మిలియన్స్ వస్తున్నాయి. ఈ స్తోత్రం చదవండి, శివనామం చేయండి, జపం చేయండి, ముప్పై తొమ్మిది మంది చూసారు మొన్న.
రెండు వందలు అది కూడా కష్టం.
జనాలు అట్లా అయిపోయారు. అంటే మన చెడు మనకే ప్రమాదం ఫ్యూచర్లో. మంచి మార్గం వెళ్తే ఎప్పుడైనా ఫ్యూచర్ ఉంటే మెడిటేషన్ అనేది కూడా చాలా మంచిది. దేవుడి గురించి మనం టైం కేటాయించడం కూడా చాలా మంచిది. నేను చాలా వీడియోలో చూడను అదే ఫేస్బుక్లో రేపైనా ఎల్లుండైనా సాధన చేయండి, పెద్ద ప్రాబ్లం కూడా చిన్న ప్రాబ్లం అవుతుంది.
సాధన ఎవరు అని అడుగుతాం, అలా అయిపోయింది.
అట్లా అయిపోయింది. సాధన ఏమైనా అడిగిండ్రు ఒకడు ఫేస్బుక్లో, ఒరే సాధన మెడిటేషన్ రా బాబు అని చెప్పిన.
సూపర్. సో మీ క్రష్ ఎవరు?
నాకు నేనేమని చెప్పా మీకు, క్రష్ తర్వాత చెప్తా అని చెప్పా.
అది పర్సనల్ లైఫ్ కాదు, పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు క్రష్ అనేది వంద మంది ఉంటారు, అడగొచ్చు తప్పు.
అట్లా ఏ క్రష్ లేదబ్బా నాకు ప్రజెంట్ అయితే. ఓన్లీ నా క్రష్ అంతా నా కెరియరే.
ప్రెజెంట్ నా క్రష్ మీరే.
ఏసాడు మనోడు,
ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ వేసారు వేసాడు అనొద్దు, వాళ్ళు నాలుగైదు సార్లు వేస్తారు.
అది కూడా ఏసాడు మనోడు అని పెడతారు మనోళ్ళు.
అది
అమ్మా కరెక్ట్ చెప్పు.
వేసేసాడు భయ్యా అని అంటే మీ పరువే పోతుంది.
వద్దు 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 బాబోయ్, తమ్ముళ్ళప్పుడు కొంచెం ఫోన్ చేయండి అయ్యా. నెక్స్ట్
అవన్నీ జరగవు ఇక్కడ. సో చాలా బాగుంది మీ బయో, చాలా యూనిక్గా, వెర్సటైల్గా, వెరైటీగా, వెటకారంగా, సరదాగా బాగుంది.
బాగుంది.
ఇప్పుడు సీరియల్ ప్రొడ్యూసర్గా అంతే కదా, నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబో?
నెక్స్ట్ ఏంటి అంటారు ఇంకా? నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పాలిటిక్స్కి వెళ్తా ఫ్యూచర్లో. ఇప్పుడే ఇంట్రెస్ట్ ఉంది చాలా, ఏదైనా మంచి పార్టీలో జాయిన్ అయ్యి మంచి వర్క్ చేయాలి, మన వల్ల చాలా మందికి యూజ్ అవ్వాలి, లక్షల్లో హెల్ప్ అవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలని కోరిక. Already I'm happy to serials career చాలా బాగుంది, well settled, happy life. Next movies, next politics.
ప్రజెంట్ ట్రై చేస్తున్నాను. ఇన్ కేస్ కనుక లక్కీలీ వెళ్తే కనుక మంచి హెల్పింగ్, జనాలకి యూజ్ అయ్యేది మంచిది చేసి మంచిగా సక్సెస్ సక్సెస్ఫుల్ ఉమెన్ అవ్వదామని ఒక మంచి కోరిక.
ఆల్రెడీ ఇప్పుడు ఫుల్ సక్సెస్ ట్రాక్లోనే ఉన్నారు ఈ ఉమెన్.
ఇంకా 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 అంటే కొన్ని ఎక్కువ చేయొచ్చు కదా వర్క్. ఇప్పుడు నేను ఉన్నానండి, నా రెమ్యునరేషన్ తగ్గట్టు నేను పది లక్షలు, ఒక ఐదు లక్షలు, మూడు లక్షలు ఖర్చు పెడతా. ఎక్కువ డబ్బు వచ్చింది అనుకో ఎక్కువ హెల్ప్ చేయడానికి స్కోప్ ఉంటుంది కదా.
అదే.
నేను చాలా ఇయర్స్ నుంచి ఫుడ్ డొనేట్ చేస్తున్నా, డాగ్స్కి ఫుడ్ పెడుతున్నా ఇయర్స్ నుంచి, థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నా. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. అది చెప్పాను కదా, ఎవరన్నా పూర్ పీపుల్ ఉన్నా బాధ వేస్తుంది, సోషల్ మీడియా ఫుడ్ డాగ్స్ పెడతా. మీరు మా ఏరియాలో చూడండి, నేను నిలబడితే ఐదు నిమిషాలకు వంద కుక్కలు వస్తాయి. అంటే డైలీ ఫుడ్ పెట్టడం వల్ల, అంటే నాకు ఇష్టం ఎనిమల్స్కి ఫుడ్ పెట్టడం, నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. ఇంకా కొంచెం పెద్ద పోస్ట్ చేస్తే జనాలకి యూజ్ అయ్యే మంచి మంచి వర్క్ చేయాలని నా కోరిక. డెఫినెట్గా చేస్తా. మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇదే ప్లేస్లో ఇంటర్వ్యూ చేస్తాం మీకు.
సో మీరు చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అంటే పబ్లిక్ సర్వీస్ కోసం.
చాలా ఎస్, దానికంటూ మనకి సపోర్ట్ ఉండాలి,
డెఫినెట్గా మీలాంటి ఆ ఆలోచన ఉంది కదా, అండ్ దాంతోపాటు రెండు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది.
డెఫినెట్గా చేయాలి. తర్వాత నేను డేరింగ్గా మాట్లాడతాను, అసలు భయపడను. నేను నైట్ డ్రైవింగ్ చేస్తా, ఎవరి మీద డిపెండ్ అవ్వను. సర్వెంట్ రాకపోతే మ్యాగీ ఏదో ఉడకబెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతా, కానీ నేను డిపెండ్ అవ్వను. అది జరిగిందా జరగకపోతే నెక్స్ట్, దానికోసం నేను థింక్ చేయను. అట్లనే మాట్లాడే విధానం కానీ డేరింగ్ కానీ నాకు చాలా ఉంది. డెఫినెట్గా నేను అసలు నా కోరిక అంటే చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో స్పీచ్లో ఫస్ట్, స్పోర్ట్స్లో ఫస్ట్,
కరిక్యులర్ యాక్టివిటీస్లో ఫస్ట్.
అన్నీ నేనే, అన్ని అన్ని ప్రైజ్లు నాకే వచ్చి ఇంట్లో పెట్టేది. ఇప్పుడు కూడా మాట్లాడడం కూడా ఇక one hour, two hours, three hours, five hours అయినా నాన్ స్టాప్గా మాట్లాడగలుగుతా, ఆన్సర్ కూడా చేస్తా, ఎవరికైనా వంద మందికి సమాధానం చెప్తా. సో నాకు ఆ కోరిక డెఫినెట్గా నేను మంచి తెలంగాణ పార్టీలోనే చేరాలి, బీఆర్ఎస్లో చేరాలి. మంచి పోస్ట్ ఏదైనా దొరికితే కనుక డెఫినెట్గా నేనంటే ఏంటి ప్రూవ్ చేసుకో అవుతున్నా, వెళ్తున్నా, ట్రయల్స్ ఉన్నాయి, డెఫినెట్గా వెళ్తా.
మరి కన్సల్ట్ అయ్యారా? ఓకే,
అసలు ఒకటి లైవ్ పెడదామని చూస్తున్నా నెక్స్ట్ బీఆర్ఎస్దే. ఎవరైనా మినిస్టర్స్ ఉంటే కనుక కూర్చొని డిస్కషన్ చేసి అసలు ఏమేం చేశారు ఇప్పటివరకు అన్నీ నా దగ్గర రెడీ చేసుకుని పెట్టుకున్నాను నేను. ఏ ఎట్లా చేయాలి, ఇంతకుముందు ఎలా ఉంది తెలంగాణ గవర్నమెంట్, ఇప్పుడు ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉండేది జాబ్స్ కానీ ఫుడ్ కానీ, విలేజెస్ కూడా చాలా చాలా డెవలప్ అయ్యాయి కదా, చాలా బాగున్నాయి కదా, ఇంటింటికి చెట్లు ఉన్నాయి, ట్యాప్స్ ఉన్నాయి, ఇప్పుడు జాబ్ పవర్ ఉంది.
పవర్ ఉంది.
అప్పుడు రోడ్స్ బాగలేదు, ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా కార్లో ఊరికి, చాలా బాగున్నాయి రోడ్స్ కూడా. సో చాలా డెవలప్మెంట్ అయింది, మెట్రో ట్రైన్ కానీ అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ ఇప్పుడు పరిస్థితి ఎంత బాగుంది. సో ఇవన్నీ ఒక సాంగ్ కూడా ప్లాన్ చేస్తున్నా, నెక్స్ట్ సాంగ్ కూడా రిలీజ్ చేస్తున్నా బీఆర్ఎస్ దీని మీద.
సో ఆల్రెడీ మీరు హరీష్ రావు గారిని అండ్ పద్మారావు గారిని కలిశారు కదా, అంటే కొన్ని సోషల్ మీడియాలో చూసాం.
కలిసాను అండ్ అప్పుడు ప్రచారం అప్పుడు కూడా వెళ్ళాను లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు. ఈ షూట్లో బిజీ ఉండి మళ్ళీ నేను ప్రయత్నం చేయలే. ఇప్పుడు సిన్సియర్గా కంప్లీట్గా మీట్ అయ్యి ప్లాన్డ్గా మంచిగా వర్క్ చేయాలని ఉంది. అది వన్ టూ మంత్స్లో నేను మీకు చెప్తాను
షూర్, వెయిటింగ్.
పక్కా వెయిటింగ్. మనం చేద్దాం, నేను తీసుకొని వెళ్తా.
నా పాలిటిక్స్ వద్దు.
ఇదంతా రికార్డ్ గుర్తుపెట్టుకో. పాలిటిక్స్ కాదు, సోషల్ వర్క్ చేయడానికి తీసుకెళ్తా. పాలిటిక్స్కి వద్దు, నేను చేసే వర్క్ కన్నా మిమ్మల్ని పిలిస్తే రావాలి కదా.
మీకోసం ఎక్కడికైనా వచ్చేస్తా.
వావ్, <laughs> ఇది రాయండి సార్, మీకోసం నేను ఎక్కడికైనా వస్తా.